సో హాయ్ గాయ్స్, ఈరోజు మేము దేవరపల్లి షూట్కి వచ్చాము. సో అయితే అక్కడ నుంచి కొంచెం దూరం వెళ్తే Devarapalli waterfalls ఉన్నాయని చెప్పారు. బట్ సమ్మర్ కదా, మరి వాటర్ ఉంటుందా లేదా అనేది తెలీదు. బట్ ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ వాళ్ళైతే మాట్లాడారు. మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడడానికి వెళ్తున్నాము. సో ఇంత దూరం వచ్చాం కాబట్టి ఆ ప్లేస్ కూడా చూసేస్తే ఇటు వర్క్ చేసినట్టు ఉంటుంది, అటు మనం విజిటింగ్ ప్లేస్ చూసినట్టు కూడా ఉంటుంది కదా. సో నచ్చితే ఎవరైనా వస్తారని చెప్పేసి షూట్ చేయడానికి అయితే వచ్చేసాము. సో నేను ఇంకా గోపాల్ గారు, భాను, చిన్ను మేమందరం కలిసి వెళ్తున్నాము. సో చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఇంకా అక్కడ ఇంకేమైనా స్పెషల్గా ఉంటే అది కూడా షూట్ చేయడం. సో వచ్చేసామన్నమాట. కానీ రోడ్ ఎలా ఉందంటే మన హైదరాబాద్లో కూడా రోడ్డు ఇలా ఉండవు. అలానే వెక్కిరించడం కాదు కానీ అస్సలు ఏం బాలా ఈ రోడ్ల వల్ల నాకు తెలిసి రావాలనుకున్న వాళ్ళు కూడా అమ్మో వద్దురా బాబు, అక్కడ ఆ వాటర్ ఫాల్స్ ఆ రోడ్స్ అస్సలు బాగోవని చెప్తాము. అటువంటి మా గోపాల్ గారు ముందే వెళ్ళిపోతున్నారు. ఇక్కడ అందరు కార్ పార్క్ చేసేసారు. నడుచుకుంటూ వెళ్ళాలి బై వాక్, ఎందుకంటే ఇక్కడ నుంచి మరి బైక్స్ వెళ్ళలేవు, కార్లు కూడా వెళ్ళలేవు. రోడ్ అలా ఉండింది. సో వెనకాల మా బాగా ఉన్నాడు కెమెరా వెనకాతల, ఏం చేస్తున్నాడు ఆ పని మనం చెప్పకూడదు. సో వెళ్దాము. నాకు తెలిసి ఇంత అధ్వానంగా రోడ్లు ఉన్నాయి అని అంటే మాత్రం లొకేషన్ చూడటానికి బాగుంటుందని అనుకుంటున్నాను. సో ముందు చి చెత్తలా ఉండింది అని చెప్పి తర్వాత బాగా అనిపించేలా ఉంటుందని I hope so. వచ్చేసాను. యాక్చువల్లీ ఆడ దిగిన తర్వాత ఒక ఆంటీ కూర్చున్నారు అక్కడ. తను ఏమన్నారంటే ఎంత దూరం ఉంటుందంటే మూడు కిలోమీటర్లు అన్నారు. ఇప్పటికే మేము చాలా వచ్చాము. ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా, మేడం మినిమం ఉంటుంది మేడం, ఎందుకనంటే కొండ మీద కదా వాటర్ పడేది అని అంటే. ఇందాక మాత్రం చెప్పలేదు. ఇలాంటి కుళ్ళు జోకులు వేస్తూ ఉంటారు వీళ్ళు. ఫైనల్ చాలా దూరం తర్వాత నడుచుకుంటూ నడుచుకుంటూ మీ అందరికీ చూపించబోతున్న వాటర్ ఫాల్ చాలా బాగుంది. చెప్పా కదా ఒక్కసారి అంటే ఇంత దూరం నుంచి అయ్యో అంత దూరం ఉందనంటే కాదు, ఇంకొంచెం నడవాలి, అక్కడ స్టెప్స్ ఉన్నాయి. సో జస్ట్ ఇక్కడ నుంచి వ్యూ చూపిద్దామని. చలో.
A few moments later.
ఏదో వాటర్ ఫాల్స్ అన్నాను కానీ ఉరుక్కుంటూ వచ్చేయకండి. వస్తే మాత్రం ఇక్కడికి వచ్చి ఆరు నెలల ముందే ఎక్సర్సైజ్ చేసి ఆ తర్వాత ఎంత దూరమైనా నడవగలం అనుకుంటేనే రండి. ఆ పరిస్థితులు చూసారా, సగంలో ఆగిపోయాం. ముందు పోతే నెయ్యి, కింద పోతే గొయ్యి అన్నట్టుంది మా పరిస్థితి.
చూసారా, బకెట్లు బకెట్లే దారులుగా మొత్తం తడిచిపోయాం. ఇంకా చూడండి, వీళ్ళు నా పైన చాలా కోపంగా ఉన్నారు, ఎందుకంటే నా పోర్చు వాళ్ళు. సో ఎంతో కష్టపడి ఇంత దూరం వచ్చాం. ఇదంతా వాటర్ అనుకునేరు, మొహం కడుక్కుందేమో అనుకునేరు. పైకి ఎక్కడం వల్ల వచ్చిన ఎఫెక్ట్ అనమాట. సో మరి నేనైతే డ్రెస్ తెచ్చుకోలేదు, జస్ట్ చూద్దామని వచ్చాను. మా వాళ్ళ షర్ట్ తీసుకున్నాను, డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. అంటే ఇలా లేడీస్ కోసం గట్టి బాగా అంటే హెల్ప్ అవుతుంది అనమాట. బట్ నిజంగా చెప్తున్నాను, రావద్దు, అస్సలు రావద్దు. లేదు మాకు ఓపిక ఉంది, మేము రాగలం, మేము నడవగలం అనుకుంటేనే అన్ని ప్లేసెస్ చూడాలి. అవి ఈవెన్ అడ్వెంచర్స్ చేసే వాళ్ళకైతే సెట్ అవుతుంది తప్ప మనలాంటి వాళ్ళకి సెట్ కాదు. సో ఒక పాయింట్ ఆఫ్ వ్యూ అయితే నేను కళ్ళు తిరిగి పడిపోతానేమో అనిపించింది నాకు. అంత డేంజరస్ ప్లేస్ కాబట్టి ఆలోచించండి. సో నేను చూపించేస్తున్నాను కాబట్టి చూసి తరించండి, ఓకేనా? వెళ్తాను.
ఇక్కడనే ఉంది, ఇక్కడనే ఉంది. జారింది అంతే, జారిందిరా. ఓకే ఓకే, దూకలేనా జారినా. Hi guys.
చూసారా ఎంత నైట్ అయిపోయిందో. ఎవరైనా ఇటు సైడ్ వస్తే ఏ రెండింటికో మూడింటికో వచ్చారనుకోండి, మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు ఈ టైం అవుతుంది. కూసుకునే ఇద్దరు లవర్స్ ఎంజాయ్ చేద్దామని చెప్పి కనుక వస్తే మాత్రం అంతే, ఇక ఆగమే వాళ్ళు. అసలు ఇక్కడ చాలా పాములు ఉన్నాయని డేంజర్ అని రాశారు. So be careful. అంటే నలుగురం ఉన్నాం కాబట్టి అలా నడుస్తుంది. చూసారా అసలు నా మొహం కూడా కనిపించట్లేదు ఈ అడవిలో. పెద్ద అడవి ఇది, చూపిస్తా చూడండి. ఇది మనం దాటొచ్చిన స్పేస్.
కానీ మన దేవరపల్లి చెప్పడానికి వచ్చే నేను పడ్డాను. ఒకేసారి ఇలాంటి ఓవర్ యాక్టింగ్ చేస్తే అలానే అవుతుంది అనమాట. సో మీకు ఎలా అనిపించింది ఈ దేవరకొండ వ్లాగ్ అనేది కింద కామెంట్ చేయండి. సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అప్పుడు చూస్తూనే ఉండండి మన కొత్త పరిచయం అని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరికైనా సరే ఇది చూసి నచ్చేసింది రావాలి అని మాత్రం అనుకోకండి. It's very danger guys. Bye bye.